హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను శ్రీకాంత్. Welcome to Navodhayam news. Telangana రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ముక్కలు చెక్కలు కాబోతున్నట్లయితే మనం వార్తలు రోజు చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తన బిడ్డ ఎమ్మెల్సీ కవితనైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇంకా కవిత గారు మీటింగ్ పెట్టేసేసి ఇంకా మొత్తం బీఆర్ఎస్ పురాణం అంతా ఎత్తుకుంది. అవినీతి జరిగింది, అయితే అవినీతికి పాత్రధారులు వచ్చేసి హరీష్ రావు, సంతోష్ రావే తప్ప మా నాన్న కేసీఆర్ కాదని చెప్పేసి ఆవిడ మాటలు చెప్పడం అనేది తెలంగాణ ప్రజానికానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అసలు ఏం జరిగినా కూడా తెలంగాణలో చంద్రబాబు నాయుడు పేరైతే ఎత్తేవాళ్ళు. అయితే ఈసారి మాత్రం కవిత చంద్రబాబు నాయుడు పేరు ఎత్తలేదు, పార్టీ నుంచి బయటకు వచ్చింది. సో ఇదంతా చూస్తున్నట్లయితే తెలంగాణ రాజకీయాల్లో ఏదో జరగబోతుంది అనుకున్న వారికైతే ఖచ్చితంగా ఆన్సర్ అయితే దొరికింది. అదేంటంటే కవిత ఇంకో కొత్త పార్టీ పెడతారా లేకుంటే కాంగ్రెస్ పార్టీలో చేరిపోతారా అంటే ఇప్పుడు రెండు కూడా 50-50% అయితే మనకు తెలుస్తూ ఉంది. మొదటిది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడో కవిత చేరాలనుకున్నారు. మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు కదా, నాలుగో మంత్రి ఈవిడ పేరు కూడా ఉండేదని చెప్పేసి తీన్మార్ మల్లన్న అయితే మొత్తుకుంటూ ఉన్నాడు ఆ క్యూ న్యూస్ ఛానల్లో అయితే. సో ఇంకా అదొక అంశం అయితే, ఇంకా మరొకటి ఏంటంటే ఇంక సొంతంగా పార్టీ పెట్టి గెలికే శక్తి ఉందా అంటే గెలవలే శక్తి ఉంటుంది తెలంగాణలో అంటే అంత ఏం లేదనుకోవచ్చు సీన్. ఎందుకంటే కవిత వచ్చిందే కేసీఆర్ కూతురుగా బ్రాండ్ ఇమేజ్ పెట్టుకొని వచ్చింది రాజకీయాల్లోకి. ఇంకా ఆవిడ వచ్చేసేసి ఇంకా కేసీఆర్ని ఎదిరించి కేసీఆర్ని తిట్టి ఆ పార్టీని ఎదుర్కొని పోయి అంత కూడా ఛాన్స్ లేదు, అంత శక్తి కూడా లేదు ఆవిడికి. మనం చూసాం కదా, ఉదాహరణకు షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టారు, సభలు పెట్టారు, తిరిగారు. అయినా కూడా లాస్ట్కి ఎలక్షన్ కూడా లేకోకుండా ఆవిడ పార్టీ వచ్చేసి కాంగ్రెస్లో కలిసిపోవడం జరిగింది. సో ఇది కూడా కాంగ్రెస్లో కలిసిపోయే బాపతే అని చెప్పేసి తెలంగాణ ప్రజలైతే అనుకుంటున్నారు. సో మొత్తానికైతే తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ పాత్ర చాలా కీలకమని చెప్పొచ్చు. ఆవిడ అవినీతిపరుడు కాదో అది పక్కన పెడితే ఒక ఉద్యమకారుడు అన్నది మాత్రం అందరికీ తెలిసినటువంటి అంశం. తెలంగాణ కోసం ఉద్యమం చేసినటువంటి ఆయన చివరికి ఆయన పార్టీని కాపాడుకోలేని స్థితికి వెళ్ళిపోయారంటే ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. సో ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరి అవినీతి ఒక్కొక్కటిగా బయట పెడతానని చెప్పేసి కవిత చెప్పడం అన్నది ఇక్కడ హాస్యాస్పదంగా ఉంది. అంటే ఇది ఎట్లుందంటే కేసీఆర్ గారే చెప్తా ఉంటారు ముందు కూడా, ఆయన ఏం చెప్తా ఉండంటే నువ్వు గిల్లినట్టు చెయ్యి, నేను ఏడ్చినట్టు నటిస్తాను అని చెప్పి. సో ఆ సామెత ఇప్పుడు ప్రస్తుతం వారికి అర్థమవుతా ఉంది. సో మొత్తానికైతే కవిత కహాని తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉంది. ఇంకా మన మీడియా మిత్రులందరికీ ఫుల్గా భోజనం, మంచి ఆహారం దొరికినట్టు అనిపించింది. ఇంకొక నెల వరకు కూడా ఇదే వారు ఇంకా వేస్తూనే ఉంటారు మీడియాలో. ఇంకా కవిత గారి నెక్స్ట్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా కాంగ్రెస్ పార్టీలో చేరుకొనేసేసి ఇంకా మంత్రి కావడం అన్నది తథ్యం. సో ఈరోజు ఈ టాపిక్ వచ్చేసి ఎందుకు పెట్టానంటే ఒకరు కామెంట్ పెట్టారు, సో వారి కోసం మాత్రమే ఈ వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్తే.